హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు ఈరోజు ఈ వీడియో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో dsc notification ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ రెడీ అయిపోతుంది. ముఖ్యంగా SC వర్గీకరణ నివేదిక, SC వర్గీకరణ నివేదిక అనేది ఈ నెల 11వ తారీఖు లోపు, 11 కానీ 11వ తారీఖు ముందు కానీ గవర్నమెంట్కి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి SC వర్గీకరణ నివేదిక వచ్చిన వెంటనే, వస్తే notification, వచ్చిన వెంటనే notification వచ్చేస్తుంది. అది ఏ రోజైనా కావచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారు? ఇంకా మేల్కోట్ల ఇన్ని సంవత్సరాల నుంచి చదివి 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 అలిసిపోయి ఉండారు. మీ మైండ్ అంతా డిస్టర్బ్లో ఉంది. ఎందుకు ఉందంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి సోషల్ మీడియా, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వీడియోస్ ఇవన్నీ కూడా మీకు వ్యతిరేకంగా చేస్తున్నారు. అంటే వ్యతిరేకంగా అంటే ఒకరేమో పని పాట లేకోకుండా notification ఉండదని, టెట్ ఉంటుందని, ఇంకొకడు SC వర్గీకరణ ఇప్పుడే రాదని రకరకాలుగా చెప్తున్నారు. దాన్ని మీరు పే చేసుకుని మీరు చదవడం మానేస్తున్నారు. మీరేంటంటే ఆ మిగతా వాళ్ళు అట్లా చెప్పే వాళ్ళకి వాళ్ళు తాడు ఉపకరం లేదు. మీకేంటి, మీరు ఒక బీఈడి హోల్డర్స్, ఒక డిఈడి హోల్డర్స్, కాబోయే టీచర్స్. అలా చెప్పేటటువంటి వాళ్ళు మాటలు వింటారా, లేకపోతే మీరు చక్కగా మీ పాజిటివ్ వేలో థింకింగ్ డెవలప్ చేసుకుంటారా? మీ మైండ్లో కలుపు మొక్కలు లాంటి అలాంటి భావాలను గ్రాడ్యువల్గా వదిలేసేయండి. ఒక చేలో కలుపు మొక్క ఉంటే ఏమవుతుంది? ఆ చేను నాశనం చేస్తుంది, మంచి మొక్కలు నాశనం చేస్తుంది. ఇవి ఆ మిగతా వాళ్ళు కలుపు మొక్కలు లాంటి వాళ్ళు. మీకు నెగిటివ్గా చెప్పేవాళ్ళు కలుపు మొక్కలు లాంటి వాళ్ళు, పాజిటివ్ చెప్పేవాళ్ళు మాటలు వినండి. పాజిటివ్గా వీడియో చేసి పాజిటివ్గా చెప్పేటటువంటి వాళ్ళ మాటలు, రేపు వస్తుంది dsc వస్తుంది అని చెప్పేవాళ్ళు వేరే, వాళ్ళ మాటలు వినండి. అంతేగాని dsc రాదు, అదేవిధంగా మీరు చదవద్దు, మీరు వేస్ట్, ఇలాంటి చెప్పేటటువంటి మాటలు కలుపు మొక్కలు లాంటి వాళ్ళు పక్కన తీసేసేయండి. సో దానివల్ల మీరు పోరైపోతారు, వాళ్ళు పోరైపోతారు, మీరు పోరైపోతారు. అందువల్ల మీలో చైతన్యం రావాలి.
మీకు ఎప్పుడు చైతన్యం వస్తుందంటే notification వచ్చిన రోజు చైతన్యం వస్తుంది. What is the use? నేనేమంటానంటే notification వచ్చే వరకు మీరు కంప్లీట్ చేయండి చదువు. మ్యాక్సిమం టెస్ట్లు కానీ అవన్నీ కూడా మేము మొత్తం మీకు ప్రతిదీ కూడా అందిస్తున్నాం. టెస్ట్లు ప్రతిరోజు ఇప్పుడు కెమిస్ట్రీ జరుగుతుంది స్కూల్ అసిస్టెంట్, అదే రేపు SGT అతి త్వరలో మీ గ్రాండ్ టెస్ట్ కూడా నేను ఏర్పాటు చేస్తాను. రేపు డేట్ అనౌన్స్ చేస్తా దాని సిలబస్. ఇప్పుడు ఉదాహరణకి కరెంట్ అఫైర్స్ ఉందా, దాని సిలబస్ ఆస్కార్ అవార్డు చదువుకోండి. రేపు టెస్ట్ గ్రాండ్ టెస్ట్కి యూనియన్ బడ్జెట్, ఏపీ బడ్జెట్, ఆస్కార్ అవార్డులు, అదేవిధంగా మొత్తం who is who, national and international, ఇవన్నీ చదువుకోండి. సర్వే ఆఫ్ ఇండియా 24, 25 సర్వే చదువుకోండి, వాటి నుంచే వస్తాయి. 160 బిట్లతో 20 మార్కులతో గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేస్తాం. మళ్ళీ మీకు అందరికీ కూడా మొన్న ఏ విధంగా రాశారో మొత్తం మళ్ళీ అదే విధంగా మీరు గ్రాండ్ టెస్ట్ రద్దు అని రేపు అనౌన్స్ చేస్తారు సిలబస్. చదువుకోండి, పాజిటివ్గా చదువుకోండి. మీకు ఎప్పటికప్పుడు యాప్ ఇస్తున్నాము, 199 రూపాయలకి యాప్ ఇస్తున్నాము, అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఇస్తున్నాము. నెక్స్ట్ మీకు ఎప్పటికప్పుడు ప్లాన్ చేస్తున్నాము. అంతా ఇస్తున్నప్పుడు మీకేంటి, రేపు టెస్ట్ కూడా మీకు వాట్సాప్లో పెట్టేస్తాం, జిరాక్స్ తీసేసుకొని. గ్రాండ్ టెస్ట్ కూడా మీకు వాట్సాప్లో పెట్టేస్తాం ఎప్పటికప్పుడు జిరాక్స్ తీసేసుకొని. కాబట్టి మీరు first you have to develop. మీరు డెవలప్ అవ్వండి. మీరు సొసైటీకి ఏమైనా హెల్ప్ చేయాలంటే ఫస్ట్ మీరు డెవలప్ అవ్వాలి కదా. మీ చేతిలో డబ్బులు లేకోకుండా పక్కన వాడికి ఏం హెల్ప్ చేస్తారు? First you have to develop yourself. మీ స్వార్థం ఉండాలి. దేంట్లో స్వార్థం ఉండాలి? నాకు ఉద్యోగం రావాలి అనేటటువంటి దాంట్లో స్వార్థం ఉండాలి. నేను డెవలప్ అవ్వాలి అనేటటువంటి దాంట్లో స్వార్థం ఉండాలి. నేను సంపాదించుకోవాలి అనే దాంట్లో స్వార్థం ఉండాలి. ఆ స్వార్థం మీ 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 డెవలప్మెంట్కి ఉపయోగపడే విధంగా ఉండాలి. తత్ఫలితంగా మీ పక్కమ్మటి వాడికి హెల్ప్ చేసే విధంగా ఉండాలి. కాబట్టి మీరేం చేస్తారంటే ఇంకా ఇంకా రావాలి, చైతన్యం రావాలి బాగా. కొంతమందికి వస్తుంది, ఇప్పుడు వరకు 40%కే ఉంది. ఇంకా 60% అభ్యర్థులు, 60% అభ్యర్థులు మీరు చైతన్యం నింపుకోవాలి. బాగా చైతన్యవంతంగా తయారవ్వాలి, అద్భుతంగా తయారవ్వాలి, ఎక్స్ట్రాడినరీగా తయారవ్వాలి. లేండి, ఇంకా మేల్కొనండి, మేల్కొనండి.
ఒక 2000 3000 రూపాయలు మీ బుక్స్ మీద మీ వాటి మీద ఖర్చు చేయండి, పర్వాలేదు. ఎలాగోలాగా ఈ 2 నెలలు 3 నెలలు 4 నెలలు బాగా చదవండి. ఒక 3000 రూపాయలు మాది కాదు అనుకోండి, కొనండి, మంచి మంచి కరెంట్ అఫైర్స్ కొనండి. అదే మంచి మంచి బుక్స్, anupublications బుక్స్ మీరు నేను ఆల్రెడీ చెప్పా, మీరు మార్కెట్కి వెళ్ళండి, ఒకసారి బుక్ షాపులకి వెళ్ళండి. అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి బుక్ షాపులకి ఈ రోజే ఈ వీడియో చూసిన వెంటనే వెళ్ళండి, వెళ్ళి మాకు ఫోన్ చేయండి. బుక్స్ అన్నీ ఉన్నాయి, రోజు ప్రతిరోజు చేసుకుంటున్నాను. ఇంకా మీరు చూడాలి అంటే go to book shop and open books, వెళ్ళి అడిగిన anupublications బుక్స్ కావాలని అడగండి, అది తెలుసుకోండి, ఎప్పటికప్పుడు తెలుసుకోండి. మీలో ఈ విధమైనటువంటి చైతన్యం రావాలి. ఎప్పుడు కూడా ఎప్పుడు నిద్రపోతూ ఉంటే మైండ్ షార్ప్గా పనిచేయదు. కొంతమంది ఎక్కడో లోతుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే మన డెవలప్మెంట్కి నిదర్శనం మనం చేసేటటువంటి కార్యక్రమాలే. నీ యొక్క కర్మఫలం, నువ్వు చేసేటటువంటి కార్యకలాపాలే నీ డెవలప్మెంట్కి నిదర్శనం. నువ్వు ఏదైతే కంప్యూటర్లో ఫీడ్ చేస్తావో బటన్ నొక్కినప్పుడు అదే వస్తుంది, ఇంకోటి రాదు. సోషల్ ఫీడ్ చేస్తే సైన్స్ వస్తుందా? రాదు కదా. సోషల్ ఫీడ్ చేస్తే సోషలే వస్తుంది, మ్యాథ్స్ ఫీడ్ చేస్తే మ్యాథ్సే వస్తుంది. నీ మైండ్లో కూడా అంతే, ఏవైతే భావాలు లోపలికి ఎక్కించుకుంటామో అయ్యే భావాలు బయటకు వస్తాయి, బయటకు అభివృద్ధి రూపంలో బయటకు వస్తాయి. అందువల్ల మన భావాలు ఏంటి, ఎంతసేపు వాడి గురించి వీడి గురించి మాట్లాడతాం, వాడేం చేస్తున్నాడు వీడేం చేస్తున్నాడు, పని పాటలాడు. విజయవాడలో కూడా కొంతమంది ఉన్నారు, ఆ రోడ్ల మీద మా టీ బంకుల మీద దగ్గర ఆ దగ్గర ఈ దగ్గర మాట్లాడుతూ ఉంటారు. పలానా వాడు ఏంది ఆ బిజినెస్ ఎట్లా చేస్తున్నాడు, ఈ బిజినెస్ చేస్తున్నాడు, వాడు బిజినెస్ చేస్తాడు, వాడు టైం అంతా వేస్ట్ చేసుకుంటాడు. వాడు మిగతా వాళ్ళు పక్కన వాళ్ళు బాగుపడుతుంటే ఈర్ష్య. కాబట్టి నేనేమంటానంటే ఉన్నటువంటి 24 గంటల్లో మ్యాక్సిమం ఒక 16-17 గంటలు మీ అభివృద్ధి మీద, మీ చదువు మీద కేటాయించుకోండి. సొల్లు కబుర్లు ఆపండి, పక్కమటోతో మాట్లాడుతూ ఆపండి. నేను ఈరోజు నేను ఏమి నేర్చుకున్నాను, నేను ఎంతవరకు చదువుకున్నాను, నాకు నేను చదివినటువంటి చదువు నేను ఎంతవరకు గుర్తుపెట్టుకోగలుగుతున్నాను, నేను ఏ విధంగా టెస్టులు రాస్తున్నాను, నా టెస్ట్లో ఎన్ని బిట్లకి ఎన్ని బిట్లు పోతున్నాయి, ఎన్ని బిట్లు వస్తున్నాయి, పోవడానికి కారణం ఏంటి, ఎందుకు నాకు ఆ బిట్లు పోతున్నాయి, ఎందుకు నా మైండ్ దరిద్రంగా తయారైంది, ఎందుకు నేను థింక్ ఆలోచించలేకపోతున్నాను, పక్కన వాళ్ళు ఎక్కువ మార్కులు సంపాదించుకుంటున్నారు, నేను ఎందుకు తక్కువ మార్కులు సంపాదించుకుంటున్నాను, How to think yourself, how to think yourself. మీరు బాగా ఆ విధంగా ఆలోచించండి. ఆ విధంగా ఆలోచించి మీ చదువు మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. మీ చదువు మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. అప్పుడు మాత్రమే మీరు విజయం సాధిస్తారు. మీరు అవసరమైతే రూముల్లో డిస్కస్ చేయండి, బాగా డిస్కస్ చేయండి. మేము పెట్టేటటువంటి టెస్ట్లు కానీ ఏమి కానీ ఒక బిట్టు 10 బిట్లు సమానము. రేపో మాపో మేము స్కూల్ అసిస్టెంట్ సోషల్ మెథడాలజీ అన్ని మెథడ్స్ రిలీజ్ చేస్తున్నాము. చూడండి వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏ విధంగా ఉంటుందో. మీరు ఈ 6 సంవత్సరాల నుంచి వేరే ఎవరైనా చదివితే వాటిని తీసి పక్కన పడేసేయండి. ఒకసారి వీటిని చూడండి, ఒక్కసారి ఒక 15 రోజుల పాటు ఇవి చూడండి. డన్, విజయం మీదే. కాబట్టి మిత్రులారా, ఈ నెలలో dsc notification వస్తుంది. మే జూన్లో ఎక్సామ్స్ జరుగుతున్నాయి. కాబట్టి టెట్ ఉండదు, టెట్ ఉండదు. కాబట్టి టెట్ పెడితే మన గవర్నమెంట్కి చాలా వ్యతిరేకత వస్తుంది. టెట్ dsc అయిపోయిన తర్వాత టెట్ ఉంటుంది మళ్ళా. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే dsc eligible సాధించారో వారందరూ కూడా పర్ఫెక్ట్గా బాగా చదవండి, ఎక్స్ట్రాడినరీగా చదవండి, అద్భుతంగా చదవండి. Then విజయం మిమ్మల్ని వరిస్తుంది. విజయం ఎవరిని ఎక్కువగా వరిస్తుందంటే సోమరిపోతుని, బద్ధకస్తుని కాదు, కలుషిత భావాలు ఉన్నటువంటి వాళ్ళని వరించదు. అద్భుత భావాలను ఉన్నటువంటి ఇలాంటి టైంలో బాగా మిగతా వాళ్ళు నిద్రపోతున్నప్పుడు మీరు చదువుకున్నప్పుడు, మిగతా వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు మీరు మంచి వర్క్ చేస్తున్నప్పుడు విజయం మిమ్మల్ని వరిస్తుంది. వాళ్ళు నిద్రపోయే వాళ్ళు ఎప్పుడు కూడా విజయం వరిస్తుంది. నిద్రపోయే వాళ్ళని విజయం వరించదు. ఎప్పుడైతే యాక్టివ్గా ఎప్పుడు 24 గంటల్లో 16-17 గంటలు యాక్టివ్గా ఉంటారో వాళ్ళని విజయం వరిస్తుంది. Thank you.